JoSAA కౌన్సిలింగ్లో చాయిసెస్ ఏ రకంగా ఇవ్వాలి, చాయిసెస్ ఏ రకంగా పెట్టాలి, ప్రయారిటైజేషన్ ఏ విధంగా ఉండాలి అన్నది ఈరోజు మనం కవర్ చేద్దాం. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్కి, పేరెంట్స్కి దీని మీద పూర్తి అవగాహన ఉండదు, మిస్టేక్స్ చేస్తారు. ప్రతి సంవత్సరం మేము చూస్తాము మిస్టేక్స్ చేస్తారు. ఇవాళ నేను I'm not discussing the priority, అంటే మీరు ఐఐటి బాంబేకి ఇవ్వాలా, ఐఐటి ఢిల్లీకి ఇవ్వాలా, ఏ బ్రాంచ్కి ఇవ్వాలి, ఏ బ్రాంచ్ పైన పెట్టాలి, ఏ బ్రాంచ్ కింద పెట్టాలి, ఎన్ఐటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, ఐఐటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, అవి నేను డిస్కస్ చేయట్లేదు. మీరు let us assume that మీరు మీరు చాయిసెస్ రెడీ చేసుకున్నారు. అవి మీరు ఎక్కిస్తున్నప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, సాధారణంగా ఏం తప్పులు చేస్తారు, అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ మిస్టేక్స్ ఏముంటాయి, వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి అన్నది ఇవాళ డిస్కస్ చేస్తే. షార్ట్ వీడియో, కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మీరు మాక్ ఫస్ట్ మాక్ రౌండ్ ముందనే మీరు కంప్లీట్ చేసుకోవాలి, సో that మీకు రియలిస్టిక్ ఐడియా వస్తుంది. సో ఫస్ట్ కొంతమంది పేరెంట్స్ ఏ మిస్టేక్ చేస్తారు అంటే, కంప్యూటర్కి ఏదో ఇంటెలిజెన్స్ ఉంది, కంప్యూటర్ ఏదో ప్రయారిటైజేషన్ చేసేస్తుంది మనకి అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, నా పని ఏంటంటే నేను బ్రాంచ్లు ఇన్స్టిట్యూట్స్ ఫిల్ చేస్తే సరిపోతుంది అని చేసి అని చెప్పి ఏం చేస్తారు, ఒక ఇన్స్టిట్యూట్ వైజ్ వేసుకుంటూ పోతారు. ఏం చేస్తారు, I I T Bombay computer science, I I T Bombay electrical engineering, I I T Bombay mechanical engineering, I I T Bombay civil engineering, I I T Bombay aerospace engineering, ఇలా కింది వరకు వెళ్ళిపోయి ఐఐటి బాంబే కెమిస్ట్రీ వరకు వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ I I T Delhi computer science, I I T Delhi electrical engineering, I I T Delhi mechanical, I I T Delhi civil, అలా వెళ్తారు. ఆ తర్వాత ఐఐటి మద్రాస్, ఆ తర్వాత ఐఐటి ఖరగ్పూర్, ఇలా ఇచ్చుకుంటూ పోయి computer will do some ordering for us. మనకు కావాల్సింది మన బుర్రలో ఏదో సమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కంప్యూటర్ చెక్ చేసి మనకి ఇచ్చేస్తుంది అనుకుంటారు. Obviously this is a mistake. కొంతమంది ఏం చేస్తారు, ఇన్స్టిట్యూట్ ప్రిఫరెన్సెస్ కాకుండా ఒక బ్రాంచ్ తీసుకుంటారు. బ్రాంచ్ తీసుకొని ఏం చేస్తారు, I I T Bombay computer science, I I T Delhi computer science, I I T Madras computer science, I I T Kharagpur computer science, I I T Kanpur computer science, I I T Hyderabad computer science, Varanasi computer science, Roorkee computer science, ఇలా కింది వరకు వెళ్ళిపోతారు. ఏది ఐఐటి జమ్మూ కంప్యూటర్ సైన్స్ వరకు వెళ్తారు. ఆ తర్వాత I I T Bombay electrical engineering, I I T Delhi electrical engineering, I I T Madras electrical engineering, Kharagpur electrical, అలాగా ఆ తర్వాత మెకానికల్, ఆ తర్వాత సివిల్, ఇలా ఇచ్చేసేసి computer will do some choice some prioritization అనుకుంటారు. ఆబ్వియస్లీ అది తప్పు కదా. మనం మన మనం ఏ ఆర్డర్లో, మనం ఏ ప్రిఫరెన్స్ ఆర్డర్లో, మనం దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, దేనికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తాం, దేనికి థర్డ్ ప్రిఫరెన్స్ ఇస్తాము అన్నది మనం ఫస్ట్ డిసైడ్ చేసుకొని మనం కంప్యూటర్లో ఎక్కించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాంపుల్ చూద్దాం. ఇది లాస్ట్ ఇయర్ నుంచి. So don't give too much importance to ఈ బ్రాంచ్ కానీ, ఇది this is not an ideal prioritization. కానీ మీకు ఈ మెకానిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. Don't go by this, me choices మీరే పెట్టుకోవాలి. సో ఈ చాయిసెస్ ఇప్పుడు ఈ అబ్బాయి ఏదో చాయిసెస్ పెట్టాడు. ఫస్ట్ ఏమన్నాడు? Indian Institute of Technology Bombay computer science choice number one. So దానికి ఒక ఇన్స్టిట్యూట్ కోడ్ ఉంటుంది, ప్రోగ్రామ్ కోడ్ ఉంటుంది. సో that మీరు మిస్టేక్స్ చేయకుండా కోడ్ ఉంటుంది, ప్రోగ్రామ్ ఉంటుంది, చాయిస్ ఏం చాయిస్ ఇస్తున్నారు వన్ టూ త్రీ ఇలా ఇచ్చుకుంటూ పోతారు. This is how you will enter in JoSAA. So ఏం చేశాడు? నెక్స్ట్ మెడ్రాస్ ఇచ్చాడు, ఢిల్లీ ఇవ్వలేదు, మెడ్రాస్ ఇచ్చాడు. ఎవరు చాయిసెస్ వాళ్ళకు ఉంటాయి. సో ఖరగ్పూర్ ఇచ్చాడు, ఆ తర్వాత ఢిల్లీ ఇచ్చాడు, ఆ తర్వాత మళ్ళీ ఖరగ్పూర్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చాడు, ఆ తర్వాత ఢిల్లీ ఇచ్చాడు, ఇలా ఇచ్చుకుంటూ పోయాడు. సో మీరు కూడా ఇలాగా కొన్ని చాయిసెస్ ఇస్తారు. ఏం చేశాడు? కంప్యూటర్ సైన్స్ ఇచ్చాడు. కంప్యూటర్ సైన్స్ ఎక్కడి వరకు ఇచ్చాడు? కంప్యూటర్ సైన్స్ ఎక్కడి వరకు ఇచ్చాడు? ఇది హైదరాబాద్ కంప్యూటర్ సైన్స్, హైదరాబాద్ కన్నా కన్నా ముందరే కన్నా Kanpur computer science. Kanpur computer science తర్వాత ఏం చేశాడు? బాంబే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇచ్చాడు. Bombay electrical engineering five years ఇచ్చాడు. ఆ తర్వాత హైదరాబాద్ కంప్యూటర్ సైన్స్కి వచ్చాడు, రూర్కీ కంప్యూటర్ సైన్స్కి వచ్చాడు, వారణాసి కంప్యూటర్ సైన్స్కి వచ్చాడు, గౌహాటీ కంప్యూటర్ సైన్స్కి వచ్చాడు, ఆ తర్వాత మద్రాస్ ఎలక్ట్రికల్ ఇచ్చాడు. సో ఇలా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ మీ ప్రిఫరెన్స్ ఆర్డర్ ప్రకారం. అంటే ఈ అబ్బాయి ఏమని కమ్యూనికేట్ చేస్తున్నాడు? ఈ జోసా కంప్యూటర్కి ఏమని కంప్యూటర్ కమ్యూనికేట్ చేస్తున్నాడు? నా preference I I T Delhi electrical engineering కన్నా నేను first preference I I T Madras electrical ఇంజనీరింగ్కి ఇస్తాను. అదేవిధంగా I I T Delhi electrical engineering four years కన్నా నేను ఈ four one one two electrical engineering power and automation దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ తర్వాత ఈ I I T Delhi electrical engineering artificial intelligence I I T హైదరాబాద్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అంటే నాకు నాకు ఇది వస్తే సరిపోతుంది, నాకు ఇది అక్కర్లేదు. ఈ రెండింటి మీద కంపారిజన్ చూసుకుంటే నాకు Delhi electrical engineering is preferable to artificial intelligence at Hyderabad, ఈ విధంగా ఇండికేట్ చేస్తున్నాడు. అయితే మీరు ఇవన్నీ ఎంటర్ చేస్తారు. ఈ అబ్బాయి చూడండి చాలా చాయిసెస్ ఇచ్చాడు, చాలా I think అది కూడా మీరు చేయాలి. సో థర్డ్ మిస్టేక్ ఏం చేస్తారు అంటే లాస్ట్ ఇయర్ క్లోజింగ్ ర్యాంక్స్ చూసుకొని కొంతమంది బద్దకస్తులు ఈ క్లోజింగ్ ర్యాంక్ లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, ఈసారి ఈ క్లోజింగ్ ర్యాంక్ వరకు ఇద్దాం, ఈ చాయిసెస్ ఇద్దాం అని కూర్చుంటారు. ఆ పని ఎప్పుడు చేయకండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్లోజింగ్ ర్యాంక్కి ఈ సంవత్సరం క్లోజింగ్ ర్యాంక్కి కొన్ని మార్పులు, కొన్ని కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. సో లాస్ట్ ఇయర్ వచ్చింది కదా ఆ ర్యాంక్కి ఈసారి వస్తుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే చాయిసెస్ మారుతూ ఉంటాయి, స్టూడెంట్స్కి ట్రెండ్స్ మారుతూ ఉంటాయి. సో ఇప్పుడు for example mathematics and computing గురించి ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది. సో దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కొంతమంది. So last year maths and computing ఏదో బ్రాంచ్ వచ్చింది, ఏదో ర్యాంక్కి వచ్చింది, అదే ర్యాంక్ ఈసారి వస్తుందని గ్యారంటీ లేదు. సో అందుకోసం మీరు ఏం చేస్తారు అంటే మీరు as many to be on safe side as many choices as possible మీరు ఇవ్వాలి. తక్కువ ఇస్తే మీకు ఒకవేళ రాలేదనుకోండి, మీకు అలాట్ కాదు, మీకు వేస్ట్ అయిపోతుంది. So give as many choices as possible, అదొకటి మిస్టేక్. ఆ తర్వాత ఇంకొక మిస్టేక్ ఏంటంటే మీకు ఒక రౌండ్కి ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ రౌండ్ ముందర మీరు ఎంటర్ చేసేస్తారు కదా, లాక్ చేసేస్తారు. లాక్ చేసేసిన తర్వాత మీకు మళ్ళా ఈ ఆప్షన్స్ చేంజ్ చేయడానికి మీకు ఎటువంటి ఫెసిలిటీ ఉండదు. కొంతమంది పేరెంట్స్ ఏ అపోహలో ఉంటారంటే, నేను ఫస్ట్ రౌండ్ కొన్ని చాయిస్లు ఇస్తా, ఆ తర్వాత ఫస్ట్ రౌండ్ రిజల్ట్ ప్రకారము నేను మళ్ళా సెకండ్ రౌండ్కి చాయిసెస్ మారుస్తా. Not possible, it is not possible. First round మీరు ఏది ఎంటర్ చేశారో, లాక్ చేసేసారో, లాస్ట్ రౌండ్ వరకు అదే జరుగుతుంది. మీకు ఆ ఫస్ట్ రౌండ్ మీ మీ చాయిసెస్ ప్రకారము మీకు ఎలాంటి బ్రాంచ్ వస్తుందో అని చెప్పడానికి మీకు రెండు మార్క్స్ కండక్ట్ చేస్తున్నారు జోసా వాళ్ళు. రెండు మాక్ రౌండ్లు కండక్ట్ చేస్తున్నారు, mock one, mock two. Mock one తర్వాత మార్చుకోవచ్చు, మాక్ టూ తర్వాత మార్చుకోవచ్చు. బట్ ఒక్కసారి ఫస్ట్ రౌండ్ ముందర లాక్ అయిపోతే మీకు మళ్ళా మార్చడానికి ఎటువంటి ఫెసిలిటీ ఉండదు. సో ఇదంతా ఆలోచన అంతా ముందరే చెయ్యాలి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంసెట్లో ఫస్ట్ రౌండ్ ఒక రకంగా ఉంటుంది, సెకండ్ రౌండ్ నేను మళ్ళీ మార్చుకోవచ్చు. సో ఇక్కడ అలా కాదు, ఫస్ట్ రౌండ్ ముందర నేను ఏం ఏం చాయిసెస్ ఇచ్చానో that is frozen, that is locked. Second round నేను మార్చలేను. ఓకే, సో ఇప్పుడు ఇలాగా స్టూడెంటు ఇలాగ ఇలాగ చాయిసెస్ ఇచ్చుకుంటూ పోయాడు. సో ఎలక్ట్రానిక్స్, ధన్బాదు, కంప్యూటర్ సైన్స్, ఇలా ఎన్నో చాయిసెస్ ఇచ్చాడు, చాలా చాయిసెస్ ఇచ్చాడు. ఓకే, ఇన్ఫ్యాక్ట్ ఈ అబ్బాయికి టాప్ టెన్ చాయిసెస్లోనే వచ్చేసింది. టాప్ టెన్ వాడి ర్యాంక్ ప్రకారము టాప్ టెన్ చాయిసెస్లోనే వీడికి వచ్చింది. కానీ వాడు చూడండి ఎంత కన్జర్వేటివ్, ఎన్ని ఆప్షన్స్ ఇచ్చాడో. He's given so many options. Okay, అలా ఇచ్చి he's given up to fifty five choices. వాడికి టాప్ టెన్లోనే వచ్చేసింది వాడికి, but he's given fifty five. Okay, now ఇప్పుడు మీరు ఇలా ఇస్తారు. ఇది ఓన్లీ ఐఐటీసే ఇచ్చాడు ఈ అబ్బాయి, ఎన్ఐటీస్ కూడా కలపచ్చు, ట్రిపుల్ ఐటీస్ కూడా కలపచ్చు, మీ చాయిసెస్ ప్రకారం మీరు కలుపుకోవచ్చు. అది మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఇప్పుడు for example computer science Tirupati ముందర మీరు ఎన్ఐటి ట్రిచి కంప్యూటర్ సైన్స్ పెట్టచ్చు, ఎన్ఐటి సూరత్కల్ కంప్యూటర్ సైన్స్ పెట్టచ్చు, ఎన్ఐటి వరంగల్ కంప్యూటర్ సైన్స్ పెట్టచ్చు. ఆ తర్వాత మీరు తిరుపతి కంప్యూటర్ సైన్స్ ఇవ్వచ్చు. అంటే I'm not suggesting that, but మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అన్ని ఐఐటీస్ ఒకసారి, దాని కింద ఎన్ఐటీస్, దాని కింద ట్రిపుల్ ఐటీస్ ఇచ్చే అవసరం లేదు. ఒక ఐఐటి ఇవ్వచ్చు, ఒక ఎన్ఐటి మధ్యలో ఇవ్వచ్చు, ఒక ట్రిపుల్ IT ఇవ్వచ్చు, మళ్ళీ ఐఐటి ఇవ్వచ్చు. మీ ఇష్ట మీ ఇష్టం మీ ప్రిఫరెన్స్ ఆర్డర్ ప్రకారము మీరు ఆ చాయిసెస్ ఇచ్చుకుంటూ పోవాలి. ఈ నంబరు, మీ ప్రయారిటీ నంబర్ ఏంటో ఇక్కడ ఇండికేట్ చేయాలి. That is all you have to do. Okay, so I hope ఈ చాయిసెస్ ఎలా ఇవ్వాలో మీకు క్లియర్ అయింది అనుకుంటాను. ఇప్పుడు మీకు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది? ఫస్ట్ రౌండ్ లాక్ అయిపోతుంది కదా, లాక్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ ఈ మ్యాచింగ్ చేసేసిన తర్వాత మీకు ఆ డేట్ ఇచ్చాడు కదా, ఆ డేట్ రోజు మీకు రిజల్ట్ ఏమొస్తుంది? కొంతమంది పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే, రెండు మిస్టేక్స్ చేస్తారు ఇక్కడ, రెండు ఎక్స్పెక్టేషన్స్లో మిస్టేక్స్. ఏమనుకుంటారంటే నాకు కంప్యూటరు నాకు రెండు మూడు చాయిస్లు ఇస్తుంది, అందులోంచి నేను ఒక చాయిస్ పిక్ చేసుకుంటాను అని అనుకుంటారు. మూడు చాయిస్లు రావు, నాలుగు చాయిస్లు రావు, మీకు ఒకటే చాయిస్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఇది ఉంది కదా, ఐఐటి ఢిల్లీ సివిల్ ఇంజనీరింగ్ రావచ్చు. మీరు ఇచ్చిన బ్రాంచెస్ ప్రకారము, మీరు ఇచ్చిన మీ మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారము లెటస్సే మీకు ఐఐటి ఢిల్లీ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది అనుకుందాం. సో మీకు రిజల్ట్ నోడ్ ఏమొస్తుంది? మీరు జోసా పోర్టల్లో ఆ రోజు మీరు లాగిన్ చేస్తే మీకు ఏమవుతుందంటే, congratulations, you been allotted I I T Delhi civil engineering four year course, institute code, branch code వస్తుంది, అంతే. Now next mistake, next అపోహ పేరెంట్కి ఏమనుకుంటారంటే, అరే నాకు ఐఐటి ఢిల్లీ సివిల్ వచ్చింది, నాకు ఇది వద్దు, ఓకే, నేను నేను I'm expecting some circuit branch, నాకేదో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, దీనిపైన చాలా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పెట్టాను నేను, ఆ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చినప్పుడు నేను తీసుకుంటా, ఇప్పుడు నేను ఇది రిజెక్ట్ చేస్తా. You cannot do that. మీరు మీరే చెప్పారు సివిల్ ఇంజనీరింగ్ మీకు వస్తే తీసుకుంటారని, మీరు ఈ చాయిసెస్లో మీరు పెట్టారు. ఇంక ఇప్పుడు వచ్చింది, వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి? యాక్సెప్ట్ చేయాలి. మీరు ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే, ఇలాంటి మిస్టేక్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. వీళ్ళు ఏమంటారు, నాకు ఈ సివిల్ ఇంజనీరింగ్ వద్దు, నాకు నేను I will wait for electrical engineering. You cannot wait. మీరు ఇది యాక్సెప్ట్ చేయలేదు అనుకోండి, ఫస్ట్ రౌండ్లో మీకు ఇది వచ్చింది, మీరు ఇది యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయాలంటే ఏం చేయాలి? మీరు ఫీజు కట్టాలి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి, ఆ తర్వాత Freeze, Float, Slide వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం, ఆప్షన్స్ ఇవ్వాలి, అప్పుడు నెక్స్ట్ రౌండ్కి వెయిట్ చేయాలి. మీరు ఇది చేయకుండా నేను నెక్స్ట్ రౌండ్ వెయిట్ చేస్తా, అప్పుడేదో బ్రాంచ్ వస్తుంది, ఆ బ్రాంచ్ వచ్చినప్పుడు నేను తీసుకుంటా అంటే అది వల్ల కాదు. మీరు ఈసారి ఈ బ్రా ఇది యాక్సెప్ట్ చేయకపోతే ఈ రౌండ్లో you are out of JoSAA counselling, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత now let us look at this choices. నాకు ఇప్పుడు ఏమొచ్చింది? Let us సే నాకు సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది ఫస్ట్ రౌండ్లో. ఒకసారి నాకు సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది అంటే నేను దీని కిందనున్న చాయిసెస్ ఏవైతే ఉన్నాయో, నేను చాలా చాయిసెస్ ఇచ్చాను, ఖరగ్పూర్ సివిల్ ఇచ్చాను, వారణాసి మెకానికల్ ఇచ్చాను, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ హైదరాబాద్ ఇచ్చాను. ఫర్ సమ్ రీజన్ ఈ అబ్బాయి ఇచ్చుకున్నాడు అలాగా, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ హైదరాబాద్ ఇచ్చేసాడు. ఇది ఢిల్లీ సివిల్ కింద ఇచ్చాడు. ఢిల్లీ సివిల్ వచ్చింది కాబట్టి దాని కిందన ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అది సిస్టమ్ మొత్తం ఎలిమినేట్ చేసేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో నాకు ఇది వచ్చింది, ఐఐటి ఢిల్లీ సివిల్ వచ్చింది. సివిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ రౌండ్ నేను యాక్సెప్ట్ చేశాను, ఆ తర్వాత ఇంకా ఇవన్నీ ఎగిరిపోయాయి. మళ్ళీ I cannot go back. అరే నేను అది ఇచ్చాను, నేను మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ హైదరాబాద్ ఇచ్చాను, నాకు అది కావాలి ఇప్పుడు రాదు. అది మీకు ఆ విధంగా కావాలి. మీకు మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ హైదరాబాద్ మీరు కన్సిడర్ చేస్తున్నారు, ఢిల్లీ సివిల్ కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే మీరు ఏం చేయాలి? ఢిల్లీ సివిల్ మీద హైదరాబాద్ మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ ఇవ్వాలి. లేకపోతే ఏమవుతుంది, అది కింద ఉండొచ్చు, ఇంతకన్నా మంచి బ్రాంచెస్ ఉండొచ్చు. ఇప్పుడు మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ ఇక్కడ ఉంది, ఇంకేవో కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. సో అవి అన్నీ ఇప్పుడు B S in mathematics I I T Bombay ఉంది, సివిల్ కన్నా ఎవరో చెప్తారు మ్యాథమెటిక్స్ బాగుంటుంది అని. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఎలిమినేట్ అయిపోతుంది. ఇప్పుడు మనసు మార్చుకుంటే you cannot do anything. So అది మీరు ఇవన్నీ ఫస్ట్ రౌండ్ వెళ్ళే లోపల, మీరు లాక్ చేసే లోపల వీటన్నిటి గురించి ఆలోచించాలి. సో మీకు ఒకసారి అలాట్ అయిపోయిన తర్వాత ఆ కిందవన్నీ ఎగిరిపోతాయి. ఇంకా you can only, ఇప్పుడు మీకు ఐఐటి ఢిల్లీ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది కదా, మీరు ఇంకా పైకే వెళ్తారు కానీ ఈ కిందికి next round, second round, third round, fourth round, fifth రౌండ్లో పైకే వెళ్ళగలరు కానీ మీరు ఇంకా కిందికి వెళ్ళలేరు. ఓకే, ఇప్పుడు మీకు ఐఐటి ఢిల్లీ వచ్చింది అనుకున్నాం, ఐఐటి ఢిల్లీ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది అనుకున్నాం. ఇప్పుడు మీకు మూడు చాయిసెస్ ఉన్నాయి. Choice one freeze, choice two float, choice three slide. So choice freeze choice అంటే ఏంటి? I'm happy, నేను I want to do I want to be a civil engineer, I I T Delhi is a good branch, good I I T, so I'm happy అంటే మీరు ఏం చేయాలి? మీరు Freeze చేసుకోవాలి. Freeze చేసుకుంటే ఏమవుతుంది? మీరు ఆ బ్రాంచ్ మీకు పర్మనెంట్గా అలాట్ చేసేస్తారు, మీరు ఇంకా జోసా ఫర్దర్ రౌండ్స్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. మీరు ఫైనలీ ఇంకేం చేసుకోవాలి? రిపోర్టింగ్ టైం అప్పుడు ఐఐటి ఢిల్లీ ఎప్పుడో రిపోర్టింగ్ చెప్తుంది మీకు, వాళ్ళ పోర్టల్లో ఈ సిక్స్త్ రౌండ్స్ అయిపోతున్నప్పుడు, ఫిఫ్త్ రౌండ్ సిక్స్త్ రౌండ్ అవుతున్నప్పుడు వాళ్ళు ఒక షెడ్యూల్ వేసేస్తారు. ఆ షెడ్యూల్లో రిపోర్టింగ్ అని ఉంటుంది. ఏ రోజు ఒక రిపోర్ట్ చేసుకోవాలి, అక్కడ ఫీజు కట్టుకోవాలి, అయిపోయింది. ఇంకా జోసా కౌన్సిలింగ్తో మీకు సంబంధం లేదు. మీకు మీరు ఫ్రీజ్ చేసేసుకున్నారు, యాక్సెప్ట్ చేసేసుకున్నారు, ఇంకా మీకు అది పర్మనెంట్గా అలాట్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మీరు Freeze చేయాలి. అంటే you are happy, you want get out of counselling అంటే Freeze చేయాలి. లేదు, no I'm not happy with civil, సరే నేను సివిల్ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నా, నేను ఫీజులు కడతా, అన్నీ చేస్తా, కానీ second round, third round, fourth రౌండ్లో ఇంతకన్నా బెటర్ ఆప్షన్, ఇంతకన్నా నేను చాలా ఆప్షన్స్ ఇచ్చాను, నాకేంటి forty seventh option, forty seven పైన నేను చాలా ఇచ్చాను, మెకానికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇచ్చాను, సివిల్ ఇంజనీరింగ్ ఇచ్చాను, ఇంకా కంప్యూటర్ సైన్స్ ఇచ్చాను, డేటా సైన్స్ ఇచ్చాను, ఎలక్ట్రికల్, ఇవన్నీ ఏ వచ్చినా నేను తీసుకుంటా, I want to go up. Okay, అలాంటప్పుడు మీరు Float ఇవ్వాలి. అంటే ఈ ఐఐటి ఢిల్లీ సివిల్ వచ్చింది మీకు ఫస్ట్ రౌండ్లో, next second, third, fourth, fifth రౌండ్లో మీకు పైన ఏ బ్రాంచెస్ వచ్చినా మీరు తీసుకుంటారు అంటే మీరు Float ఇవ్వాలి. కొంతమంది ఏమనుకుంటారు, నాకు ఇప్పుడు ఐఐటి ఢిల్లీ సివిల్ వచ్చింది, కానీ ఫర్ సమ్ రీజన్ ఎవరో చెప్పారు నువ్వు సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వాలంటే నువ్వు ఢిల్లీలో ఉండడం బెటరు, సో అందుకోసం నువ్వు ఏ బ్రాంచ్ ఢిల్లీలో వచ్చినా నువ్వు తీసేసుకో అని ఎవడో చెప్పు చెప్తాడు. ఏది ఈ ఫస్ట్ రౌండ్ అయిన తర్వాత. అప్పుడు స్టూడెంట్ ఏం చేస్తాడు, నాకు ఓకే ఐఐటి ఢిల్లీ సివిల్ వచ్చింది, నేను వేరే ఐఐటీస్కి వెళ్ళను, నేను ఇప్పుడు నాకు ఢిల్లీలోనే ఐఐటి ఢిల్లీలోనే ఇంకేదైనా బ్రాంచ్, ఇప్పుడు నేను ఐఐటి ఢిల్లీ ముందర నేను ఏమి ఇచ్చాను, ఐఐటి ఢిల్లీ సివిల్ ఇచ్చాను. ఐఐటి ఢిల్లీ సివిల్ పైన ఐఐటి ఢిల్లీ నుంచి ఇంకేమి ఇచ్చాను, మెకానికల్ ఇచ్చాను, తర్వాత ఇంకేమి ఇచ్చాను, ఎలక్ట్రికల్ ఇచ్చాను, ఆ తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇచ్చాను, ఇలా కొన్ని ఆప్షన్స్ ఇచ్చాను ఐఐటి ఢిల్లీ. సో నేను ఐఐటి ఢిల్లీలోనే నాకు కావాలి, ఐఐటి ఢిల్లీలో సివిల్ పైన నేను ఇంకేం బ్రాంచెస్ ఇచ్చాను, మెకానికల్ ఇచ్చాను, ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఇచ్చాను, కంప్యూటర్ సైన్స్ ఇచ్చాను, ఏదో ఇచ్చాను. సో అవి ఏ వచ్చినా నేను తీసుకుంటాను, మిగిలిన ఐఐటీస్లో నాకు వద్దు అన్నప్పుడు మీరు ఏం చేయాలి, మీరు Slide. Slide అంటే you are going up within the institute, float అంటే you are going up across the institutes. ఇది గుర్తుపెట్టుకోండి, freeze, float and slide. So ఇవి ఈ క్లారిటీ మీరు తెచ్చుకొని ఇప్పుడు కొంచెం టైం కరెక్ట్గా స్పెండ్ చేసుకొని మీ చాయిసెస్ అన్నీ ఒక పేపర్ మీరు మీరు కంప్యూటర్ మీద కూర్చొని, చాలామంది ఏం చేస్తారంటే కంప్యూటర్ మీద కూర్చొని ఆప్షన్స్ ఫిక్స్ చేద్దామంటారు. ఆ పని చేయకండి, you will make mistakes. మీరు ఏం చేయాలంటే మీరు ఆప్షన్స్ ఈ విధంగా ఫిల్ చేయాలి కాబట్టి మీరు ఒక పేపర్ మీద కానీ ఆర్ ఒక స్ప్రెడ్ షీట్, ఒక ఎక్సెల్ షీట్ మీద ముందర ఫస్ట్ క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా జోసా పోర్టల్కి వెళ్ళిపోయి ఫిల్ చేద్దామని చూస్తారు, మిస్టేక్స్ చేస్తారు. మీరు ఫస్ట్ రాసుకోండి, ఎక్కడ రాసుకొని అన్ని ఆప్షన్స్ రాసుకొని మాన్యువల్గా రాసుకొని ఆ తర్వాత కంప్యూటర్కి వెళ్ళండి, కంప్యూటర్లో ఆన్లైన్లో చేసుకోండి. ఎంటర్ చేసింది ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా ప్రింట్అవుట్ తీసుకున్నాడో ప్రింట్అవుట్ తీసుకోండి. ఇప్పుడు ఎంటర్ ఎవరు చేస్తారు, పిల్లవాడు చేశాడు అనుకోండి, పేరెంట్ వెరిఫై చేయాలి. పేరెంట్ ఎంటర్ చేస్తే ఇంకెవరో వెరిఫై చేయాలి. తప్పకుండా వెరిఫికేషన్ చేయాలి, ఎందుకంటే ఎంట్రీలో మిస్టేక్స్ జరుగుతాయి. మేము చూసాం ప్రతి సంవత్సరం ఇది జరుగుతూ ఉంటుంది. దానివల్ల చాలా చాలా మార్పులు వస్తాయి. ఇంత కష్టపడి రెండేళ్ళు ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత ఈ ఈ క్యాజువల్నెస్, ఈ స్టూపిడిటీ వల్ల మీకు అనవసరంగా మీకు మీకు రావాల్సిన బ్రాంచ్ మీకు రాకుండా ఉంటుంది. అందుకోసం మీరు ఏం చేస్తారు, ఎంటర్ చేసిన తర్వాత జోసా కౌన్సిలింగ్ పోర్టల్లో ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఒక ప్రింట్అవుట్ తీసుకొని అది ఎవరో వెరిఫై చేయండి. వెరిఫై అంటే ఎంటర్ చేసిన వాళ్ళు కాదు, ఇంకెవరో వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత ఓకే దీని ప్రకారము ఉంది అంటే అలా ఉంచండి. మార్క్ రౌండ్ అయిన తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు చేద్దామంటే చేయండి మాక్ రౌండ్ వన్, అలాగే మాక్ రౌండ్ టూ. కానీ చాలామంది ఏం చేస్తారంటే మాక్ రౌండ్ టూ తర్వాత ఈ ఏదో తొందరగా ఏవో చేంజెస్ చేసేసి ఆ చేంజెస్ ఏం చేశారో వాళ్ళకి తెలియకుండా మిస్టేక్ చేసేస్తారు. మీరు ఎప్పుడైనా చేంజ్ చేస్తే మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకోవాలి, మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ వెరిఫై చేయాలి. మాక్ రౌండ్ టూ తర్వాత మీరు వెరిఫై చేంజెస్ చేస్తున్నారా, మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకోండి, మళ్ళీ వెరిఫై చేయండి. సో ఈ వెరిఫికేషన్ అన్నది కొంచెం అందులో do not be lazy. అందు ఆ వెరిఫికేషన్ చేసిన తర్వాతే మీరు లాక్ చేయండి. స్పెషలీ స్టూడెంట్స్ మిస్టేక్ ఎప్పుడు చేస్తారంటే మాక్ రౌండ్ అయిన తర్వాత చేంజెస్ చేస్తారు. చేంజెస్ చేసిన తర్వాత కరెక్ట్గా ట్రాక్ చేయరు, ట్రాక్ చేయకుండా వదిలేస్తారు, అది అలాగే లాక్ అయిపోతుంది. So then there'll be some problem. అందుకోసం మీరు చేంజెస్ చేసిన తర్వాత మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ వెరిఫై చేసి everything is right or wrong అనేది చూసుకున్న తర్వాత మీరు లాక్ చేయండి. లాక్ చేయడం తొందరపడకండి. లాక్ చేయకపోయినా ఏమవుతుంది, ఆ రోజు <clears throat> last day నాడు ఫైవ్ ఓ క్లాక్కి సిస్టంలో ఏ చాయిసెస్ ఉన్నాయో అవి లాక్ అయిపోతాయి. అంటే లాక్ చేయండి, నో ప్రాబ్లం, ఓకే. కానీ తొందరగా లాక్ చేయకండి. ఎందుకంటే లాక్ చేస్తే మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ పంపించాలి, వాళ్ళు ఒక ఓటీపీ పంపిస్తారు, ఇంత పెద్ద తతంగా ఉంది. Okay, so don't lock it, okay. కానీ ఇదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదు. సింపుల్గా కూల్ మైండ్తో మిస్టేక్స్ లేకుండా చేసుకుంటే, కరెక్ట్ క్లారిటీతో, ఎక్స్పెక్టేషన్స్ క్లారిటీతో, ఎలా ఎంటర్ చేయాలో క్లారిటీతో మీరు ఎంటర్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో అది మీరు that is what you should do. కానీ దీనికి ఫుల్ టైం మీరు కేటాయించాలి. ఏదో రోజంతా ఇంకేదో పనులు చేసుకొని ఆ తర్వాత ఈవినింగ్ వచ్చి అలసిపోయి కంప్యూటర్ మీద కూర్చొని ఏదో ఎంటర్ చేసేసి ఏదో చేసేద్దాం అలాంటి ధోరణితో చేస్తే మాత్రం you will always make mistakes. Give it, ఎందుకంటే this the most important thing in your life right now. So అందుకోసం మీరు గివ్ it that ఆ top most attention and see that it is filled properly. All the best for your JoSAA counselling.